ప్రొద్దుటూరులో గాంధీ జయంతి రోజున విచ్చలివిడిగా మద్యం అమ్మకాలు, విచ్చలివిడిగా ఇరవై నాలుగు గంటలు తాగి ఊగి రోడ్ల మడి దొర్లుతారని చెప్పి చూపిస్తున్నారు. మాంసం విక్రయాలు జాతరను తలపిస్తాందని చెప్తున్నారు, సమ్మక్క సారక్క జాతరను. సిగ్గు అనిపించలే ఈ ఊరు మర్యాద పోయినప్పుడు? ఈ ఊరు ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వీరు గాంధీ మహాత్మునికి వీరు ఘనమైన నివాళులు అర్పించింది పుష్పాలతో కాదు ప్రజలారా, మనసా వాచే కర్మేనా పవిత్రమైన హృదయంతో కాదు, మనకు స్వాతంత్రం ఇచ్చిన ఆ మహాత్మునికి నివాళులు అర్పించింది ఈ ప్రభుత్వం మత్తుతో. ఇదిగో ఈ మత్తుతో, ఈ సువాసనతో, దుర్గంధపూరితమైన ఈ వాసనతో, ఈ మత్తుతో ఘనమైన నివాళులు అర్పించినారు. సిగ్గుపడాల. గాంధీ జయంతి రోజున కూడా ఇంత ఘోరమైనటువంటి మద్యాన్ని విక్రయం చేసి తెల్లవారులు తాగి ఊగే పరిస్థితికి ప్రభుత్వం అండగా నిలబడిందంటే ఈ ప్రభుత్వం ఊరేసుకొని సావాలా ఈ ప్రభుత్వం.